ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ అదృష్ట తలుపులన్నీ కూడా మూతపడ్డాయమ్మా. ఏంటి బాబా మీరు అనేది అని భయపడుతున్నావా? దిగులు పడకు. ఇక నేను వాటిని తెరిపించబోతున్నాను. అది ఎలానో ఇప్పుడే ఈ క్షణమే ఇది విని తెలుసుకోమ్మా. నీ కర్మఫలాలన్నీ కూడా తొలగించబోతున్నాను బిడ్డ. ఇక ధైర్యంగా ఉండు. నీ Sai మాటలు విన్నావు అంటే నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, నీ కర్మ ఫలాల వలనే, కేవలం నువ్వు చేసిన కొన్ని తప్పుల వలనే నీ అదృష్ట తలుపులు అనేటివి మూతబడ్డాయమ్మా. భయపడకు, వాటిని తెరిపించే బాధ్యత నీ తండ్రిగా నాదే కదా. అలానే ఈరోజు నీకు ఒక మంచి వార్తను చెప్పడానికే నీకోసం వచ్చాను. ఇక ఏమాత్రం దిగులు పడకమ్మా. నీ సమస్యలన్నిటికీ కూడా నేను పరిష్కారం చూపుతాను. అలానే తల్లి, నీ కర్మఫలాలన్నిటినీ తొలగించి నీ అదృష్ట తలుపులను నేను తెరవబోతున్నాను. నీకు అదృష్టాన్ని ఇస్తాను. ఒక్కటి చెప్పనా బిడ్డా, ఇప్పుడు నీ చుట్టూ ఎన్నో జరగవచ్చు. దానికి కారణం ఎవరైనా సరే వాటిని అస్సలు పట్టించుకోకు. అన్నిటినీ కూడా నాకు అప్పగించమ్మా, నేను సరిచేస్తాను. నీకైన రోజులని, మంచి రోజులని నేను తెప్పిస్తాను. ఇక ఇప్పుడు నువ్వు నీ మనసు నువ్వు రెండు గందరగోళంగా ఉంది కదా. మరి అంటే దానికి కారణం ఏంటో నీకు తెలుసా? అసలు అర్థమవుతుందా బిడ్డా? నువ్వే తల్లి. అవును బిడ్డా, నీ అనవసరమైన ఆలోచనల వల్లే నీ ప్రశాంతతను నువ్వు కోల్పోతున్నావు. చెయ్యని తప్పుల గురించి నువ్వు అనవసరంగా బాధపడుతున్నావు. ఇంకా కూడా నీ చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటున్నారో అని అతిగా ఆలోచిస్తున్నావు. ఇది అంతా కూడా ముమ్మాటికి నీ తప్పే కదా బిడ్డ. ఇలా ఆలోచించడం వల్ల నువ్వు నీ లక్ష్యంపై దృష్టి పెట్టలేకపోతున్నావు. అలానే అందరిలోనే నిన్ను నువ్వు తక్కువ చేసేసుకుంటున్నావు. ఎందుకు తల్లి? ముందు నువ్వు నీలో ఉన్న ఈ చెడు లక్షణాలను మానుకో. అప్పుడే కదా నీ జీవితం బాగుపడుతుంది.
లేదంటే అసలు నువ్వు ఎలా ఎత్తుకు ఎదగగలవు చెప్పు? నిన్ను నువ్వు నిరూపించుకోవాల్సిన పని అసలు లేదమ్మా. నీ గురించి నీకు తెలుసు, నీ తండ్రిగా నాకు తెలుసు. ఇంకెవ్వరికీ కూడా తెలియాల్సిన అవసరం లేదు. ఇతరులు ఏమనుకున్నా సరే పట్టించుకోవద్దు బిడ్డ. వాళ్ళ అభిప్రాయాలతో నీకు అసలు పనే లేదమ్మా. కాబట్టి ముందు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ లక్ష్యంపై నువ్వు దృష్టి పెట్టు. ఇతరుల సంగతులన్నీ నీ తండ్రిగా నేను చూసుకుంటాను కదా. నువ్వు ఎప్పుడూ కూడా మనసులో ఎలాంటి గందరగోళాలు, భయాలు అస్సలు పెట్టుకోవద్దు. నీ అనవసరమైన ఆలోచనలు అన్నీ కూడా విసిరిపడేసాయి. ఆ క్షణం నుంచి నీకు అంతా అదృష్టమే బిడ్డా. ఒక్కటి చెప్పనా అమ్మా, పని చేయాల్సిన వయసులో చేయకుండా ఆలోచిస్తూ కూర్చుంటే నీ శక్తి అంతా వృధా అయిపోతుంది. వయసు కూడా అయిపోతుంది కదా, రోజులు కూడా గడిచిపోతూ ఉంటాయి. సమయం అనేది నీ కోసం ఆగదు కదా. నువ్వు ఆలోచిస్తూ ఉన్నంత మాత్రాన కాలం అక్కడే ఆగిపోతుంది అంటే ఎలా తల్లి? కాలం ఎన్ని కష్టాలు సమస్యలున్నా సరే తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. అలానే నువ్వు కూడా ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా నీ పని నువ్వు ధైర్యంగా చేసుకుంటూ వెళ్ళు బిడ్డ. మిగతాదంతా కూడా నేను చూసుకుంటాను. ఇలా నువ్వు అనవసరంగా ఆలోచిస్తూ కూర్చుంటే నువ్వు ఎందులోనూ కూడా అస్సలు గెలుపు సాధించలేవమ్మా. కాబట్టి ఎప్పుడూ కూడా నిరాశపడకు. ఇప్పుడు కష్టాలు ఉన్నాయి కదా, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ నీ కష్టాలని నేను మారుస్తాను బిడ్డా. ఎందుకంటే కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదమ్మా. నీకైన కాలం తప్పకుండా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి. అసలు ఈ లోకంలో కొంతమందికి నువ్వు నచ్చవచ్చు, మరికొంతమందికి నచ్చకపోవచ్చు. ఎందుకంటే ఈ కాలం అలాంటిది. కొన్ని పరిస్థితులు నీకు కొందరిని దగ్గర చేస్తాయి, అవే పరిస్థితులు కొందరిని నీకు దూరం చేస్తాయి. పరిస్థితులు చాలా కఠినమైనవి బిడ్డ. నీకు ఒక రహస్యం చెప్పనా? ఈ లోకంలో మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరమ్మా. కేవలం పరిస్థితులే మా అలా వాళ్ళని అలా మార్చేస్తాయి. ఆలోచించు, నువ్వు కూడా, నీకు కూడా అర్థమవుతుంది. నీకు అన్నీ అనుకూలంగా ఉంటే అందరూ మంచివాళ్ళే. ఒకవేళ నీకు ఏదైనా అనుకూలంగా లేకుండా ఉంటే, అడ్డుగా అనిపిస్తే వాళ్ళు నాకు అలా చేశారు ఇలా చేశారు అని నువ్వే చెడు పరిస్థితుల్ని సృష్టించుకుంటావు. వాటిని ఒక్కసారి గమనించు, ఆలోచించు, నీకే అర్థమవుతుంది.
కేవలం పరిస్థితులే మనుషుల్ని మార్చేస్తాయి. ఎవరిని ఏమీ అనలేమమ్మా. ఒక్కొక్కరి మనసు అనేది ఒక్కలా ఉంటుంది, వాళ్ళకి నచ్చినట్లు ఉంటుంది. కాబట్టి ఎవరి గురించి నువ్వు పట్టించుకోకు. నీ పని నువ్వు చేయి చాలు. అప్పుడు ఆ భగవంతుడే నీకు మంచి ఫలితాన్ని అందిస్తాడు. నీ బాబా చెప్పేది అర్థమైంది కదా? ఇక దేని గురించి కూడా ఆలోచించకు. కేవలం నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. మంచిగా ఆలోచించు, మంచినే తలస్తూ ఉండు చాలు. ఇక అప్పుడు నీ జీవితం కూడా మంచిగా మారుతుంది. అర్థమైంది కదా బిడ్డ? ఇక నువ్వు కోరిన కోరికలు, అదృష్టం నీకు అందించబోతున్నాను. నీకు మంచి రోజులను నేను రప్పిస్తానమ్మా. ఇక ప్రశాంతంగా ఉండు. ఎలాంటి ఆలోచనలు కూడా అస్సలు పెట్టుకోవద్దు. విజయం అనేది తానుగా నీ చేతుల్లోకి వచ్చేలాగా నేను ఒక మంచి రహస్యాన్ని కూడా, ఒక మంచి ఉపాయాన్ని కూడా నీకు తెలియజేస్తాను. ధైర్యంగా ఉండు. నా ఆశీర్వాదంతో అన్నీ కూడా నీ ముందుంటాయి. సంతోషంగా ఉండు బిడ్డ. అన్నిటినీ నేను చక్కబెడతాను. నీ కర్మఫలాల వల్ల ఇప్పుడు నీ అదృష్ట తలుపులు మూతబడ్డాయి కదా. ఇక వాటిని అతి త్వరలోనే నేను తెరిపించబోతున్నాను. ఇక ఆ క్షణం, ఆ రోజున నువ్వు ఆనందంతో ఎగిరి గంతేసుకుంటూ నా వద్దకు వస్తావు. నా బిడ్డ నా కోసం వస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అంతకన్నా ఎక్కువ ఆనందం నా బిడ్డ కళ్ళలో సంతోషం చూస్తే ఇంకా ఆనందంగా ఉంటుంది. కాబట్టి తల్లి, అతి త్వరలోనే నా సంతోషం కోసమే, నా స్వార్థం కోసమే నువ్వు ఆనందంగా ఉండేలా నేను చేసుకోబోతున్నాను. ఇది నా స్వార్థమే కదా తల్లి. నా బిడ్డ ఎప్పుడు సంతోషంగా ఉండాలి అని నేను స్వార్థంగా ఆలోచిస్తున్నాను. అందుకే ఇది నేను నేను సంతోషంగా ఉండడానికి చేసుకుంటున్నానమ్మా. నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా ఆనందంగా ఉన్నట్టే కదా. అందుకే నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. ఎంత కష్టమైనా సరే నీ అదృష్ట తలుపులను నేను తెరిపిస్తాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. నీకు మంచి మంచి రోజులన్నిటినీ నేను తీసుకువస్తాను. సంతోషంగా ఉండు. నీ బాబా ఉన్నది కేవలం నీకోసమే కదా. నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండడం కోసమే కదా నీ బాబా వచ్చింది. కాబట్టి ధైర్యంగా ఉండు. నీ Sai ఏం చెప్పినా ఏం చేసినా సరే అది నీకోసమే, నువ్వు సంతోషంగా ఉండడం కోసమే. అర్థమైంది కదా బిడ్డ అని బాబాగారైతే చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకువచ్చారు. అలానే బాబాగారు ఒక చిన్న సలహాని కూడా తీసుకొచ్చారనమాట. అది ఏంటి అంటే, ఎప్పుడైనా సరే ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే తల్లి, నీ లక్ష్యంపై మాత్రం దృష్టి అనేది అస్సలు వదలకు. ఎన్ని కష్టాలు సమస్యలు ఎదురైనా నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. అలా కాకుండా అక్కడే ఆలోచిస్తూ కూర్చుంటే సమయం అనేది నీకోసం ఆగదు కదా. నువ్వు ఆలోచిస్తున్నావని అక్కడే ఆగిపోదు కదా అని బాబాగారు ఒక సలహానైతే అందించారు. నిజమే కదండి, మనం ఏదో జరిగిపోయింది అని చెప్పి అక్కడే ఆలోచిస్తూ కూర్చుంటే మన కోసం ఇక్కడ ఎవరూ ఆగరు, అసలు కాలం కూడా ఆగదు. జీవితాలు గడిచిపోతాయి, వయసు అనేది కూడా వెళ్ళిపోతుంది. కాబట్టి ఏది ఎక్కడ మర్చిపోవాలో అక్కడ వరకే గుర్తుపెట్టుకోండి. చివరి వరకు తీసుకొచ్చి మీ జీవితాన్ని మీరే నాశనం చేసుకోవద్దన్నమాట. బాబాగారు ఇదే చెప్పబోతున్నారు. ఏం జరిగినా సరే మంచికి అనుకొని నీ లక్ష్యంపై దృష్టి పెట్టు, ఖచ్చితంగా ముందుకు వెళ్ళు. ఆ తర్వాత నీకు ఎందుకు ఇలా జరిగిందో నీకే అర్థమవుతుంది అని బాబాగారు ఈ సందేశంలో ఈ సందేశంని అలానే ఒక చిన్న సలహాని కూడా మనకు తెలియజేశారు. మరి ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం, ఈ సలహా మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching. Om Sairam.